క్రిస్టో ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనములు. దేవుడు తన సేవ కోసం ఎన్నో రకాల అవకాశాలు ఏర్పాటు చేసి తన సేవ చేయమని వేలాది మందికి పిలుపునిస్తూ ఉంటాడు. కానీ అది చాలామందికి ఒక కలగా, ఊహగానే మిగిలిపోతూ ఉంది. కనుక దేవుడు వారికి ఇవ్వదలిచిన పదవుల్ని వారు పొందుకోలేకపోతున్నారు. దేవుని కార్యానికి పూనుకున్నప్పుడు ఎన్నో క్లిష్ట సమస్యలను ఎదుర్కొనవలసి వస్తుంది. దానికి భయపడి చాలామంది వెనకడుగు వేస్తూ ఉంటారు. మరికొందరు వాయిదాలు వేస్తూ ఈ కార్యాన్ని జీవితంలో ఎప్పటికీ ప్రారంభించరు. ఇక్కడ మనం విశ్వాసుల తండ్రి అయిన అబ్రామును ఆదర్శంగా తీసుకోవాలి. అతని డెబ్బై ఐదవ ఏట దేవుడు తన పని కోసం పిలిచాడు. అప్పుడు అతని పేరు అబ్రాము. తన పిలుపును అందుకున్న అబ్రహాముకు దేవుడు చాలా వాగ్దానాలు చేశాడు. పిల్లలు లేని అతన్ని ఓ పెద్ద జనసమూహానికి తండ్రిని చేయడం, అతన్ని ఆశీర్వదించి పేరు ప్రతిష్టతలను ఇనుమడింప చేయటం, అతని మూలంగా భూమిలోని అన్ని వంశాల్ని ఆశీర్వదించడం. కానీ ఈ వాగ్దానాలు పొందాలంటే దేవుని మాటను అనుసరించి తన ప్రయాణాన్ని కొనసాగించాల్సిందే. తాను పుట్టిన దేశాన్ని వదిలివేశాడు, బంధువుల్ని వదిలివేశాడు, తన తండ్రి ఇంటి వారందరినీ వదిలివేశాడు. అపోస్తులను పిలిచినప్పుడు వారు కూడా ఉన్న పాటునే సమస్తమును విడిచిపెట్టి యేసు క్రీస్తుని వెంబడించినట్లు మనము గమనించగలం. అబ్రహాము సమస్తమును విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించినట్లు మనం గమనించవచ్చు. అబ్రహాము జీవితంలో అంతేకాదు, దేవుడు వాగ్దానం చేసిన భూమిని ఇస్తాడన్న నమ్మకంతో ఏమీ తెలియని ప్రయాణాన్ని కొనసాగించాల్సి వచ్చింది. అబ్రహాము దేవుని పూర్తిగా నమ్ముకొని వాయిదా వేయకుండా, పొడిగించకుండా వచ్చి పరిణామాలకు భయపడకుండా ఆ పనిని తన భుజాన్ని ఎత్తుకున్నాడు. తన పిలుపు అందుకొని పూర్తిగా అనుసరిస్తూ బయలుదేరిన అబ్రాహామును అనేక జనాలకు తండ్రిని చేస్తానన్న వాగ్దానమును దేవుడు నెరవేర్చాడు. ఆదికాండము పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం నుండి మనం గమనిస్తే చూడగలం. ప్రియమైన దేవుని బిడలారా, దేవుని పని కొరకు నియమింపబడిన నీవు వెనకడుగు వేయకుండా, వాయిదా వేయకుండా ఎప్పుడైతే దేవుని రాజ్య పరిచర్య విస్తరణ కొరకు నువ్వు పని చేయగలవో, ఎప్పుడైతే భయపడకుండా ఈ కష్టాలకు, శ్రమలకు, కరువు కాటకాలకు ఇబ్బంది పడకుండా అడుగులు ముందుకు వేస్తావో, అప్పుడు ఖచ్చితంగా అబ్రహామును దేవి దీవించిన దేవుడు ఖచ్చితంగా మనల్ని కూడా దేవుడు దీవిస్తాడు. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ పరిచర్య ప్రయాణంలో ఎంతోమందికి దేవుడు పిలుపునిచ్చాడు. చాలామంది పడిపోతున్నారు, చాలామంది నిలబడుతూ ఉన్నారు. అనేక మంది కొనసాగిస్తూ ఈ పరిచర్యలో ముందుకు వెళ్తున్న దైవ సేవకులు చాలామంది సక్సెస్ అయినట్టు మనం గమనించవచ్చు. మన జీవిత ప్రయాణంలో మన యొక్క పరిచర్య ఈ ప్రయాణంలో మనము కూడా కొనసాగించాలి అంటే దేవుని మాటకు లోబడాలి, దేవుడి మాట వినాలి. దేవుడు ఏం చెబుతున్నాడు, దేవుడు ఏం చేయమంటున్నాడు, దేవుడు ఎలా నడవమంటున్నాడు, ఇవన్నీ మనం గ్రహించుకొని దేవుని మీద ఆధారపడి మనం ఎప్పుడైతే అబ్రహాం వలె నడుస్తాడో నడుస్తామో, అబ్రహాము ఎలా దీవించబడ్డాడో, అబ్రహాము ఎలా ఆశీర్వదించబడ్డాడో అలాగనే మనము కూడా ఆశీర్వదించబడతాము, అలాగే మనము దీవించబడతాము. ప్రియమైన దేవుని బిడలారా, దేవుడిచ్చిన పిలుపును మనం గ్రహించుకొని ఆ పిలుపు ప్రకారం మనం నడవాలని దేవుడు మనల్ని ఈ విధముగా ఆయన మరి ఒకసారి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన సేవకు కట్టుబడి ఉండి, ఆయన సేవకు లోబడి, ఆయన చెప్పిన విధంగా నడుచుకుంటూ సేవా పరిచర్యను మనం అభివృద్ధి చేసుకోవాలని దేవుడు పిలుపునిస్తూ ఉన్నాడు. Amen.